మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో విలాసవంతమైన జీవనశైలికి అలవాటుపడి ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తున్న భార్యను భర్త పక్కా ప్లాన్తో చంపేశాడు. మొదట హిట్ అండ్ రన్గా భావించిన ఈ కేసులో విచారణ జరిపిన కొద్దీ అసలు దారుణం వెలుగుచూసింది. గ్వాలియర్లో పోటీ పరీక్షలకు శిక్షణ తీసుకుంటున్న సమయంలో అజయ్, ముస్కాన్లకు 2017లో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరికీ వేర్వేరు వ్యక్తులతో పెళ్లిళ్లు జరిగాయి. పెళ్లైన ఏడాదికే అజయ్ భార్యతో విడిపోగా భర్త నుంచి విడాకులు తీసుకున్న ముస్కాన్ గ్వాలియర్కు తిరిగొచ్చింది. మునుపటి పరిచయంతో అజయ్కు దగ్గరైన ఆమె 2023లో అతన్ని పెళ్లి చేసుకుంది. డబ్బులు విపరీతంగా ఖర్చు చేస్తున్న ముస్కాన్ తీరుతో విసిగిపోయిన అజయ్ ఎలాగైనా ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు. కిరాయి హంతకుడితో ఒప్పందం కుదుర్చుకుని 2.5 లక్షలు సుపారీ ఇచ్చాడు. గుడికి వెళ్లి ద్విచక్ర వాహనంపై తిరిగొస్తున్న ముస్కాన్ను ఓ వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. అజయ్ ఈ ఘటనను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాడు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు అజయ్ కుట్రను బట్టబయలు చేశారు.